నమస్తే, మీ పేరు?
ఆ, కుమారి.
కుమారి గారు. అమ్మ, ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అంటున్నారు ఓటు ఎలక్షన్?
ఏమో జగనే వస్తున్నాయి, ఈడొస్తేనే బాగుంటది అంటారు చంద్రబాబు నాయుడు.
ఏ, ఎందుకు?
ఏమో మరి అంటున్నారమ్మ జనాలు. అది మాత్రం నాకెవరైనా ఒకటేనమ్మా.
నీకెవరు వస్తే బాగుంటుంది అంటారు? ఏ, ఎందుకు అలాగా?
ఏమో, ఎవరైనా.
అంటే దేశ అభివృద్ధి చెందాలని ఉంటది కదా, మీ కొడుకులు పిల్లలు ఉద్యోగాలు చేయాలి.
ఆ, నాకు కొడుకులు లేరమ్మా.
పిల్లలు కూతుర్లు?
పిల్లలు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, మనవలు ఉన్నారు, అందరూ ఉన్నారు.
మరి వాళ్ళకి ఉద్యోగాలు చేయాలంటే ఉద్యోగాలు కావాలి కదా.
ఉద్యోగాలు ఇచ్చాడేంటి? డిగ్రీలు చేశారు పిల్లలు ముగ్గురు.
ఉమ్, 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 ఉమ్.
ఎవరికి ఉద్యోగం ఇచ్చాడు కాదు, ఇచ్చిన వాళ్ళకే ఇచ్చాడు, మాకు ఇచ్చాడేంటి? ఇంకా మరి
మరి చంద్రబాబు నాయుడు వస్తే ఎలాగుంటది అంటావు?
ఏమో ఎలాగుంటుందో జనాలు అంటున్నారు, నేను అంటున్నాను అంతవరకే.
మరి నీకు
పోయినసారి ఇల్లుకి డబ్బులు కట్టించుకున్నాడు, సంవత్సరం ఉంచుకున్నాడు, ఇవ్వడమే లేదు ఇల్లులు.
ఇల్లులు ఇవ్వలేదా నీకు?
ఇల్లు ఇవ్వలేదే, 25,000కి కట్టించుకున్నాడు.
ఆ. పథకాలు వస్తున్నాయా పోనీ నీకేమైనా?
జగన్ అయితే ఇచ్చాడు 18,000.
ఉమ్, 18,000 ఇచ్చారు.
ఎందుకు అబద్ధం ఎందుకు ఆడాలా? మా పిల్లలకేమో అది అమ్మ ఒడి డబ్బులు ఇచ్చాడు.
ఉమ్.
అవి మాత్రం ఇల్లు పాత
ఇల్లు పథకాలు ఎవరు కట్టారు? ఇల్లు డబ్బులు ఎవరు కట్టారు?
ముందు జగన్ ఈడు కట్టాము.
చంద్రబాబు నాయుడు కట్టారు. ఆ.
తర్వాత ఏమో ఇప్పుడు జగన్కేమో 3,000, అదే 3,500, అదే 35,000 కట్టాం.
ఉమ్,
ఇప్పుడు మరి ఆ ఊరవతలు ఇస్తున్నాడు జగన్ బాబు.
ఉమ్, ఉమ్,
నాయకులు నాయకులు ఒకటేనమ్మా, నాకెందుకు అమ్మ బుర్ర తలనొప్పి.
సరే, నువ్వు అన్నది కరెక్టే. ఇప్పుడు కాదు, ముందు డబ్బులు కట్టిన డబ్బులు ఇల్లు ఇవ్వలేదు అంటున్నావు కదా, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు ఇల్లు నీకు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఇప్పుడు జగన్ ఇస్తున్నారా పోనీ?
ఇచ్చాడు ఇల్లు.
ఇచ్చారు. కానీ నువ్వు మళ్ళీ చంద్రబాబు కావాలంటున్నావు ఎందుకు?
మరి మరి అంతే, ఒక్కొక్కళ్ళు ఒక బాధ.
మరి అన్ని పథకాలు ఇచ్చారు అంటున్నావు, మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలంటున్నావు.
ఊరవతలు ఇచ్చాడమ్మా జగన్ అయినాను.
ఊరవతలు ఇచ్చాడని నీకు జగన్ వద్దా?
ఎవరైనా ఒకటే కదమ్మా.
ఎవరైనా ఒకటే. సరే, ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు కావాలంటున్నా.
ఏమో 10 మంది అలా చేస్తే మేము అలాగే చేస్తాం.
మరి ఓటు ఎవరికి వేస్తావో తెలియాలి కదమ్మా నీకు.
ఎవరికే కదా దేవుడు ఎవరికి ఆ గడికి చెప్తే ఆ గడికి అలా నొక్కేయడమే.
అబ్బో, అంటే ఆ టైం <laughs>
మరి అంతే కదమ్మా, పని చేసుకొని బతుకుతున్నాను.
తెలీదంటావు. అప్పటికి నీకు ఏది అనిపిస్తే అదే.
మరి అంతే, అదే ఏది ముందు ఉంటుందో అదే పడిపోద్ది.